Hi friends, welcome to B R K knowledge. Friends, ఈ వీడియోలో మనం apgli annual స్లిప్ను మన మొబైల్లో ఏ విధంగా download చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మన క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు apgli అని సెర్చ్ చేయండి. సో apgli అని సెర్చ్ చేసి ఫస్ట్ ఆప్షన్ మనం క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా apgli అని వస్తుంది. ఇక్కడ annual అకౌంట్ slips అని కనిపిస్తుంది చూసారా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా మనకు apgli పాలసీ నెంబర్ అని అడుగుతుంది చూసారా. సో అక్కడ మీరు నెంబర్ని, మీ పాలసీ నెంబర్ను ఎంటర్ చేయండి. నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ ఫైనాన్షియల్ ఇయర్, ఏ ఇయర్ అయితే మీకు మీరు apgli తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ ఇయర్ని ఎంటర్ చేయండి. సో నేను two thousand thirteen fourteen, fourteen fifteen ఇట్లా ఏదో ఒక ఫైనాన్షియల్ ఇయర్ని సెలెక్ట్ చేసుకొని కింద క్యాప్చాని ఎంటర్ చేయమంటుంది. సో క్యాప్చా పైన క్లిక్ చేసి ఇక్కడ ఉండే క్యాప్చాని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో క్యాప్చాని ఎంటర్ చేస్తున్నాను. సో మీరు క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వ్యూ రిపోర్ట్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు అది download కావటం జరుగుతుంది. మీరు ఏ ఫైనాన్షియల్ ఇయర్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించిన annual స్లిప్ అనేది ఈ విధంగా పీడిఎఫ్లోకి download అవుతుంది జరుగుతుంది. download పైన క్లిక్ చేస్తే అది మనకు ఇక్కడ download కావడం జరుగుతుంది. చూసారా, మనకు download అయింది. సో download అయిన ఫైల్ మనం క్లిక్ చేసినట్లయితే మనకు అది డైరెక్ట్గా ఓపెన్ కావడం జరుగుతుంది. మీకు ఏ పీడిఎఫ్ వ్యూవర్ అయినా దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు ఆ ఇయర్కి సంబంధించిన annual స్లిప్స్ను download చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, నాకు దాదాపుగా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్కి సంబంధించి చాలా వరకు missing credits అనేవి ఉండటం జరిగింది. సో ఈ విధంగా మనం ఏ ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించి డేటా మొత్తాన్ని మనం పీడిఎఫ్లోకి download చేసుకోవచ్చు. సో దీన్ని మనం డీడీఓ గారిని చూపించి ఆ నెలకు సంబంధించినటువంటి ఏవైతే మనకి ఈ బిల్ నెంబర్స్ ఉన్నాయో ఆ బిల్ నెంబర్స్ను మనం రాసుకొని మనం apgli వెబ్సైట్లో నిధి పోర్టల్లో మనం సబ్మిట్ చేసినట్లయితే, లేదా వాళ్ళు ఇచ్చిన మెయిల్కి మనం మెయిల్ చేసిన మన missing credits అనేవి మన అకౌంట్కు క్రెడిట్ కావటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన brk knowledge యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.